భారతీయ జనతా పార్టీ నలభై నాలుగవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వేములవాడ పట్టణ బీజేపీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ పార్టీ జెండా ఆవిష్కరించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ పండితు దీన్ దయాల్ ఉపాధ్యాయ ఆశయాలతో వాజ్పేయి అధ్వాని చూపించిన మార్గంలో ప్రపంచం మెచ్చిన నాయకుడు మోదీ నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ దేశాన్ని అవినీతి రహిత రక్షణాత్మకమైన అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తుందని అన్నారు ప్రపంచ దేశాల్లో భారత్ను విశ్వగురువుగా తీర్చిదిద్దడానికి ప్రజల మద్దతు కార్యకర్తల కృషి ఎల్లవెల్లలా ఉండాలని రానున్న పార్లమెంటు ఎన్నికల్లో కమలం గుర్తుపై ఓటేసి భారీ మెజార్టీతో బండి ని గెలిపించి నరేంద్ర మోదీ నాయకత్వాన్ని బలపరచాలని ప్రజలకు కార్యకర్తలకు నలభై నాలుగవ బీజేపీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి రేగుల మల్లికార్జున్ బీజేపీ పట్టణ అధ్యక్షులు రేగుల సంతోష్ బాబు కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు కోలా కృష్ణస్వామి బీజేపీ కార్యకర్తలు నాయకులు పాల్గొన్నారు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని ఒక అభివృద్ధి చెందిన భారతదేశంగా తీర్చిదే ప్రయత్నాల్లో పంతొమ్మిది వందల ఎనభైలో ప్రారంభమైన పార్టీ ఇవాళ ప్రపంచంలో అతిపెద్ద రాజకీయ పార్టీ అతిపెద్ద సంఖ్య ఉన్న కార్యకర్తల సంఖ్య ఉన్న భారతీయ జనతా పార్టీ మరి ఆ దశ ఈ దశ వరకు మాకు కూడా చాలా ఓ రకంగా చూస్తే చాలా హ్యాపీగా ఉంది రెండు సీట్లతో ప్రారంభమైన పార్టీ ఈరోజు ఏ పార్టీతో సంబంధాలు లేకుండా మూడు వందల మూడు సీట్లకు ఈరోజు వచ్చింది అంటే పార్టీ శక్తి ఆ సిద్ధాంతం గొప్పతనం సుదూర తీరాలలో ఇక్కడ అధికారం కనిపించకుండా చాలామంది నాయకులు అధికారం చూడకుండా కూడా పరమ వాళ్ళు నరేంద్ర మోడీ నాయకత్వం వచ్చిన తర్వాత మూడోది బయో ఆర్టికల్ కానీ అయోధ్య రామాలయ నిర్మాణం కానీ అంటే ఈ భారతదేశంకున్న విలువను ప్రపంచ నలుగురు చాటి చెప్పే విధంగా నాయకత్వాన్ని చూపిస్తూ ఉన్నాను అది రకంగా ప్రతి కార్యకర్తకు ఒక సంతోషాన్ని ఇస్తూ ఉంది మేమైతే దాదాపు యాభై సంవత్సరాలకి వెళ్ళి పనిచేస్తే మూడు వందల డెబ్బై అధికారులు రద్దీ అనుకోలేదు అయోధ్యలో రామాలయ నిర్మాణం ఇంత సజావుగా సాగుద్దు అనుకోలేదు ఆ తృప్తి ఏదైతే ఉందో ఇలా గతంలో పనిచేసే కార్యకర్తలకు ముఖ్య నెలలో చేసే కార్యకర్తలు కూడా తృప్తిని ఇస్తా దానికి కారణం నరేంద్ర మోడీ గారికి అయితే ఒక సామాన్య కార్యకర్త కూడా ఆ దశకు తీసుకుపోయే ప్రయత్నం మనం చేస్తాం కనుక మరొక్కసారి కూడా రాబోయే ఎన్నికలు ఏదైతే ఉన్నదో భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వాలి నాలుగు వందల సీట్లు దాడని లక్ష్యంతో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనం పనిచేస్తూ ఉన్నాం కనుక ఈ కరీంనగర్ పార్లమెంట్లో బండి సంజయ్ గారికి మద్దతు చేయాలి ఈ మన మన ఓటు ఏదైతున్నారో మూడు వందల దాటిన తర్వాత అయోధ్య రామాని రామాలయ నిర్మాణానికి దోహదమైంది మూడు వందల డెబ్బై అధికారులు రద్దు అవడానికి కూడా మన పార్లమెంట్ సభ్యులు ఓటేసినా కనుక మరొకసారి కూడా బీజేపీకి అధికారం మీరు కూడా మేము కోరుతా ఉన్నాం మరొక్కసారి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా బీజేపీ కార్యకర్తలకు భారత పార్టీని ఆదరించిన భారతదేశ ప్రజలందరికీ కూడా శుభాకాంక్ష చేస్తూ ఉన్నాం అఖండ ఏకం చేయడానికి పుట్టిన పార్టీ భారతీయ జనతా పార్టీ కుహానా శక్ వాదుల నుండి ఈ భారతదేశాన్ని కాపాడడానికి అనేక రకాలుగా పోరాటాలు చేసినటువంటి శ్యాంప్రసాద్ ముఖర్జీ దీన్దాల్ ఉపాధ్యాయుల ద్వారా మరి యొక్క బల బలిదానాల ద్వారా ఏర్పడ్డ పార్టీ భారతీయ జనతా పార్టీ ఈరోజు అణుపరీక్షల ద్వారా భారతదేశ శక్తిని ప్రపంచానికి చాటినటువంటి వాజ్పేయి గారు అదే విధంగా రామాల రామాలయ నినాదంతో హిందువులందరినీ ఏకం చేసినటువంటి అద్వానీ గారు మరి ఈరోజు ప్రపంచ దేశంలోనే మరి శక్తివంతమైన నాయకుడిగా ఉన్నటువంటి పార్టీ మరి భారతీయ జనతా పార్టీ ఇలాంటి భారతీయ జనతా పార్టీలో మరి అనేక రకాలుగా కష్టాలకు నష్టాలకు పోర్చుకున్నటువంటి కార్యకర్తలు మరి ఉదాహరణకు ఈరోజు మరి అనేక ప్రలోభాలకు కానీ మరి వాళ్ళ వ్యాపారాలకు కానీ చిన్న చిన్న పదవులకు కానీ పార్టీ మారుతున్నటువంటి ఈ రోజుల్లో మరి రెండు బుల్లెట్లు దిగినా కూడా మరి నలభై సంవత్సరాలుగా మరి ఒకే పార్టీని నమ్ముకున్న మరి సిద్ధాంతాన్ని నమ్ముకున్నటువంటి వ్యక్తులు మరి రామన్న లాంటి వ్యక్తులు మరి అదేవిధంగా మరి దొర గడిల పాలనను మరి తెలంగాణలో చరమజీవితం పారడానికి మరి చారిమినార్ నుండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి ప్రజా సంగ్రామ యాత్ర ద్వారా మరి ప్రజలకు చైతన్యం చెందినటువంటి బండి సంజయ్ గారు ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ అలా చెప్పుకుంటూ పోతే మరి ఈరోజు శక్తివంతమైన మరి సుభిక్షమైన రా మరి దేశంగా తీర్చిదిద్దడానికి నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి కృషిని మరి ఏ విధంగానైతే మరి భారత ప్రజలందరూ కూడా మరి యొక్క పూర్తి మద్దతుతో భారతీయ జనతా పార్టీని ఆదరిస్తున్నారో మరి అదేవిధంగా మరి ఈ రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా మరి అదే ఆదరణతో మరి భారతీయ జనతా పార్టీకి మరొక్కసారి మీరు మరి ఆదరించినట్టయితే విజయం చేకూర్చినట్టయితే మరి శక్తివంతమైన సుభిక్షమైన దేశంగా మరి భారతదేశం నిలబడుతుంది కావున మరి నలభై నాలుగో భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరి పార్టీని ఆదరిస్తున్న ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి కార్యకర్తలకు నాయకులందరికీ కూడా భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు